ఈ నెల 20వ తేదీ నుంచి 24వ తేదీ వరకు కోర్టు ఉద్యోగాలకు పరీక్షలు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి చిన్నంశెట్టి రాజు వెల్లడి. విశాఖపట్నం జిల్లాలోని న్యాయస్థానాలలో సిబ్బంది నియామకానికి ఈ నెల 20వ తేదీ నుంచి 24వ తేదీ వరకు పరీక్షలు నిర్వహిస్తున్నట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి చిన్నంశెట్టి రాజు తెలిపారు. పరీక్షల నిర్వహణపై హైకోర్టు జారీ చేసిన సూచనలను చిన్నంశెట్టి రాజు జిల్లా జడ్జి ఛాంబర్లో మీడియాకు వివరించారు. జిల్లా కోర్టులో stenographer, junior assistant, typist, field assistant, examiner, copyist, driver, record assistant, office subordinate పోస్టులకు పరీక్షలు నిర్వహిస్తారని పేర్కొన్నారు.
గౌరవ హైకోర్టు వారు నోటిఫికేషన్స్ ఆల్రెడీ ఇచ్చున్నారు. అభ్యర్థులు కూడా వాళ్ళు అప్లై చేసుకున్నారు. దాని నిమిత్తమై ఈ కంప్యూటర్ ద్వారా ఎగ్జామినేషన్స్ ఈ నెల 20వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు రోజుకు 3 షిఫ్ట్లు చొప్పున ఈ ఎగ్జామ్స్ నిర్వహించబడతాయి. ఆ ఎగ్జామ్స్కి సంబంధించి హైకోర్టు వారు కొన్ని క్యాండిడేట్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పి, మీడియా ద్వారా ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఏమంటే, అభ్యర్థులందరూ తెలియజేసేది ఏమంటే, అభ్యర్థులకి 15 నిమిషాల ముందే ఈ సెంటర్స్ గేట్స్ క్లోజ్ అయిపోతాయి. ఆ తర్వాత ఇంక అలౌ చేయటం అనేది ఉండదు. తర్వాత రెండో ఇన్స్ట్రక్షను, హాల్ టికెట్తో పాటు ఐడి ప్రూఫ్ కూడా తెచ్చుకోవాలి ప్రతి అభ్యర్థి. తర్వాత మూడో ఇన్స్ట్రక్షన్ ఏమిటంటే, ఫోటోకాపీ ఆఫ్ ఐడి కార్డు కానీ, soft copy of the ID proof కానీ తీసుకొచ్చినట్లయితే ఆ ఇన్ఛార్జి సెంటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ ఒక జడ్జి గారిని నామినేట్ చేసాం అక్కడ, వాళ్ళు ఎండార్స్మెంట్ చేస్తారు.